Anantapuram Congress party Kisan cell president నేను కృష్ణ, వైఆర్ కృష్ణ. ఈ అనంతపురంలో ఈ ఆంధ్రప్రదేశ్ రైతుల గురించి, రైతాంగం గురించి ఈ ఫస్ట్ యూరియా డిఏపి కొరత ఉంది. దానికోసం రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దాని గురించి యూరియాపి కొరత లేదని చెప్పినప్పటికి కూడా ప్రభుత్వము దానికి లింకు కలిపి వేరేటివి అన్నీ తీసుకోవాలా, వేరేటివి తీసుకుంటే కాగా ఇస్తున్నామంటున్నారు. యూరియా గతంలో 300 ఒక మూట ఉంటే ఇప్పుడు 800 తీసుకుంటున్నారు. దాని గురించి లింక్స్ అన్నీ కలుపుతున్నారు తీసుకోమని, దాని గురించి ప్రాబ్లం అయింది. అదే హంద్రీ నీవా జలాల గురించి ఇంతకుముందు మన అనంతపురం హంద్రీ నివా ఆ జలాలు దాని విషయం వచ్చేసి మన రాయలసీమకంతా కలిసి 6,200 ఎకరాలు పారాల్సింది. దాంట్లో మన అనంతపురం వచ్చేసి 3,50,000 ఎకరాలు పారాల. చిత్తూరుకు వచ్చేసి 1,40,000 ఎకరాలు, కర్నూలు కడప వచ్చేసి 1,20,000 ఎకరాలు. మనది సింహభాగమైనటువంటిది కరువు ప్రాంతము అనంతపురం జిల్లా. 3,50,000 ఎకరాలు పారాల్సిన వాటరు లైనింగ్ వేసి హంద్రీ నీవా దాని గురించి లైనింగ్ వేసి లైనింగ్ తీసుకొని పోయి చిత్తూరుకు తీసుకుపోతున్నారు. చంద్రబాబు గారు మన ఆంధ్రప్రదేశ్కి అంతా సీఎం కానీ ఒక చిత్తూరుకే సీఎం కాదు ఆయన. కాబట్టి ఇది కరువు ప్రాంతమైన ఇక్కడ మొదట్లో రావాల్సిన సింహభాగమైనటువంటి 3,50,000 ఎకరాలకు ఇక్కడ కాదని లైనింగ్ చేసి అక్కడ తీసుకోబోతున్నారు. గతంలో మేము వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మేము కానీ కూడేరులో విశ్వేశ్వరరెడ్డి మాజీ ఎమ్మెల్యే ఆయన మేము మీటింగ్ పెట్టి 404 400 జీవో రద్దు చేయాలా దాని గురించి ఆయన అన్నప్పటికి కానీ దాన్ని పెడచెవిన పెట్టి అక్కడ తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ లైనింగ్ వేయడం వల్ల భూగర్భ జలాలు దెబ్బతింటాయి, ఈ చెట్లు చేమలు అన్నీ దెబ్బతింటాయి. దాని నుంచి రైతాంగం చాలా ఇబ్బంది పడుతుంది. రైతు మన భారతదేశంలో ఒక రోజుకు సగటున 30 నుంచి 40 మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు రైతులు. పాము కాటుకు 100 మంది చనిపోతున్నారు, కుక్క కాటుకు 100 మంది చనిపోతున్నారు, కరెంటు వల్ల 30 మంది 40 మంది చనిపోతున్నారు. వీళ్ళంతా ఇప్పుడు ఈ ఇన్పుట్స్ ఇప్పుడు రైతులకు ఉండేది గతంలో ప్రభుత్వాలు సబ్సిడీ ఇచ్చినాయి చీనీ తోట, చీనీ పంటకు, చీనీకి, అరటికి, మిగతా పంటలకంతా ఇక హెక్టార్కు 25,000 ఇచ్చినారు గతంలో ప్రభుత్వాలు రెండు. ఇప్పుడు ఇంతవరకు రైతులకి ఏమాత్రం వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు
పక్షాన కాంగ్రెస్ పార్టీ మెమోరాండం ఇవ్వడం జరిగింది కిసాన్ సెల్ ఆధ్వర్యంలో. వ్యవసాయం దండగన్న ఈ పెద్ద మనిషి మరొక్కసారి అధికారం చేపించుకొని వ్యవసాయం దండగే చేయడం జరుగుతుంది. ఈరోజు యూరియా కొరత ఉంది. పార్లమెంట్లో ఏమాత్రం కూడా మన ఎంపీలు మాట్లాడలేకపోతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం పైన ఒత్తిడి తేలేకపోతుంది. అంటే చంద్రబాబు నాయుడు గారి ధోరణి ఆటోమేటిక్గా ప్రజలందరికీ తెలుస్తుంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయం దండగా అని చెప్పేసి రాజధాని పక్షాన 3 పంటలు పండే భూమిని లాక్కొని ఈరోజు అక్కడ దండగ చేయడం జరిగింది. ఈరోజు యూరియా కొరతతో అదే రంగంగా అనంత వెంకటరెడ్డి హంద్రీనీవా పూర్తి స్థాయిలో అనంతపురం జిల్లా కోసమే ఆ రోజు కృష్ణా జలాలను 280 అడుగులు పైకి తీసుకొని మన అనంతపురం జిల్లాకు తీసుకురావడం జరిగింది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే హంద్రీనీవా జలాలను అనంతపురంకు రావడం జరిగింది. ఈరోజు అవి చూస్తూ ఉంటే లైనింగ్ పద్ధతిలో అనంతపురం జిల్లాకి ఎటువంటి ఉపయోగం లేకోకుండా ఈరోజు కుప్పం తీసుకెళ్ళడం జరుగుతుంది. రైతాంగం అందరూ కూడా ఆలోచిస్తున్నారు. పోన్లే కుప్పం ప్రజల కన్నా ఏమైనా న్యాయం జరుగుతుందంటే కేవలం ఫోటోషూట్లతోనే పరిమితమవుతుంది. జేసీబీలతో నీళ్లు తోలి, ట్యాంకర్లతో నీళ్లు తోలి జలతహారతని ఆహారతని ఈ హారతని ఈరోజు చూస్తా అంటే అర్థమవుతుంది. రైతాంగం కాలువలో ఏదైతే వర్షం నీళ్లు తప్ప హంద్రీనీవా నీళ్లు ఇంతవరకు రాలేదు. రైతాంగం పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వం విస్మరించింది. ఈరోజు కేంద్రం నుంచి రావాల్సినటువంటి రైతాంగ నిధులు ఎందుకు మీరు మంజూరు చేయలేకపోతున్నారు? కేంద్రం చేసినటువంటి గొప్పలు మీరు జబ్బలు తెరుచుకుంటూ వాళ్ళు ఇచ్చిండే 5,000 6,000 మళ్ళీ కట్ చేసి రైతులకు వేసినారు. మీరు రైతులకు ఏ రకంగా హామీ చేసినారు? రైతులకు ఏ రకంగా మీరు పట్టించుకోదలుచుకుంటున్నారు? మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారి వైఫల్యం పూర్తి స్థాయిలో కనబడుతుంది. అడుగుతున్నాను పెద్ద మనిషి కూడా ఈరోజు ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఏం అర్థం కావడంలే. ఈరోజు ఈ రాష్ట్రంలో అభివృద్ధి పూర్తి స్థాయిలో కుంటపడడం జరుగుతుంది. దీన్ని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అభివృద్ధి పదాల్లో ఏదైతే 2004 నుంచి 2014 వరకు జరిగినట్టు ప్రాజెక్టులు అన్నీ పూర్తి చేయాలని, అదేవిధంగా అనంతపురం, ముఖ్యంగా అనంతపురం జిల్లా మొత్తం రైతాంగ